Telangana assembly సమావేశాలు హోరాహోరీగా సాగుతున్నాయి. ఒక పక్క పాలకపక్షం, మరో పక్క ప్రతిపక్షం మాటల యుద్ధానికి తెరతీశాయి. నువ్వెంతంటే నువ్వెంత అంటూ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకున్నారు. అసలు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం.
గౌరవ సభ్యులు వెడ్మ బొజ్జు.
ధన్యవాదాలు సార్. మరి బీద వాళ్ళకి మరి వెనుకబడిన నియోజకవర్గం మేము రెండు మూడు సార్లు అడిగిన కొంత అవకాశం ఇవ్వాలి సార్. ఎందుకంటే మా ప్రాంతం పూర్తి స్థాయిలో వెనుకబడింది. ఒకటే నిమిషంలో ఒక మూడు నాలుగు సమస్యలు చెప్తా. ముఖ్యంగా khanapur దీర్ఘకాలికంగా అక్కడ చాలా రోజుల నుంచి రెవెన్యూ డివిజన్ కావాలని కోరుకుంటారు. గత ముఖ్యమంత్రి కూడా తప్పకుండా రెవెన్యూ డివిజన్ చేస్తామని మాటిచ్చారు, కానీ చేయలేకపోయారు సార్. కాబట్టి రెవెన్యూ డివిజన్ khanapur ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రంగాయపేటని గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలి సార్. అదేవిధంగా విద్యాపరంగా మరి khanapur కేంద్రంలో డిగ్రీ కళాశాలని ఏర్పాటు చేయాలని దీర్ఘకాలిక సమస్య ఉంది. ఆ ప్రాంతంలో దస్తూర్బాద్ కావచ్చు, కడెం కావచ్చు, పెంబి కావచ్చు, ఆ మండలాలకు సంబంధించిన విద్యార్థులు చాలా దూర ప్రాంతానికి పోయి చదవాల్సిన పరిస్థితి ఉంది సార్. కాబట్టి కంపల్సరీ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రోడ్లకు సంబంధించి సార్, మరి గుడిహత్నూరు నుంచి మొదలుకుంటే మంచిర్యాల వరకు మరి ఫోర్ వే రోడ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కడెం బ్రిడ్జ్ సార్, మరి గతంలో కట్టారు, మరి అసంపూర్తిగా కడెం బ్రిడ్జ్ పూర్తి స్థాయిలో అలాగే ఉంది. కడెం బ్రిడ్జ్ని పూర్తి చేయాలి. అదేవిధంగా పోయినసారి పసుపుల బ్రిడ్జ్ కట్టారు సార్, మరి చిన్న వర్షాలకి బ్రిడ్జ్కి బ్రిడ్జ్ కొట్టుకుపోవడం అనేది జరిగింది. ఇమీడియట్లీ పసుపుల బ్రిడ్జ్ను మరి యథావిధిగా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా రోడ్ల విషయంలో వచ్చేస్తే అల్లంపల్లి రోడ్, వాయిపేట రోడ్, అదేవిధంగా అంకెన్ రాయదర్ రోడ్ సార్, ఈ రోడ్లు అతి ముఖ్యమైనవి సార్. మరి చాలా గ్రామాలకి లింక్ రోడ్గా ఏర్పడిన ఈ ముఖ్యమైన రోడ్లని రోడ్ సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నా సార్. అదేవిధంగా మా ప్రాంతంలో సార్ ఇంకోటి అతి ముఖ్యమైన సమస్య బిఎడ్ కళాశాల సార్. మరి డిఎడ్ కళాశాల మరి ఆ రోజుల్లో ఏర్పాటు చేశారు, మరి దాన్ని రద్దు చేశారు. నేను నిన్న కూడా గుర్తు చేయడం అనేది జరిగింది. కాబట్టి తప్పకుండా దాన్ని ఏర్పాటు చేస్తారని. మరి మా ఇంకొక అంశం సార్, ముఖ్యమైన అంశం, మరి త్రీ సెవెంటీ గురించి మీరు నిన్న కూడా చెప్పారు, మళ్ళీ ఇంకొకసారి పునరాలోచన చేయాలని గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే త్రీ సెవెంటీన్ అంటే సంగారెడ్డి హైదరాబాద్కు ఒక కొరియర్గా తీసుకొని మరి వీళ్ళకి ప్రత్యేకమైన ఇది చేసుకుంటూ మిగతా రూరల్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో త్రీ సెవెంటీ తోటి చాలామంది పోలీసులే కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, టీచర్లు కావచ్చు, చాలా రకాలుగా బాధపడుతున్నారు. కాబట్టి త్రీ సెవెంటీ ఇమీడియట్లీ రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఫార్టీ సిక్స్ సార్, పొద్దున్న లేస్తే పోలీస్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు, విద్యా అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు, మేము చచ్చిపోతాం, ఆత్మహత్య చేసుకుంటాం, మరి ఆ జీవో దేనికోసం తీసుకొచ్చారని వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు సార్. ఫార్టీ సిక్స్ జీవోని తప్పకుండా తెచ్చేయాలని కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే మా ప్రాంతానికైతే ప్రత్యేకించి, ఎందుకంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా గౌరవ ముఖ్యమంత్రి దత్తత తీసుకున్నారు. అదేవిధంగా మా నియోజకవర్గం అయితే అత్యంత వెనుకబడిన ప్రాంతం సార్. తప్పకుండా ఆనాడు ktr మిత్రుడు పదే పదే చెప్తూ పోయారు జాన్సన్ నాయక్, నేను తప్పకుండా సిరిసిల్ల మా ఈ ప్రాంతాన్ని చేస్తానని ఆ రోజు ప్రచారం చేయడం అనేది జరిగింది సార్. మేము కూడా తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తప్పకుండా సిరిసిల్ల కంటే ధీటుగా మా ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తానని ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా మాట ఇవ్వడం అనేది జరిగింది సార్. కాబట్టి సిరిసిల్ల కంటే ధీటుగా khanapur నియోజకవర్గం అంత డెవలప్మెంట్ కావాలి, ఆ రకంగా మా మా ప్రాంతానికి నిధులు ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్
సార్, గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్నాం సార్. సిరిసిల్ల అభివృద్ధి కాలే ఏం కాదు, తప్పకుండా గౌరవ సభ్యుడు చెప్పినట్టు వారు చెప్పిన సమస్యలన్నీ కూడా సంబంధిత శాఖలు పంపించి అన్నీ కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం సార్. అది రెవెన్యూ డివిజన్ ఆఫీస్ అనేది పాలసీ మ్యాటర్గా సీఎం గారు అందరితో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పారు.
సార్,
Thank you sir.
గౌరవ సభ్యులు ప్రేమ్ సాగర్ గారు.
అధ్యక్ష, ఏదైతే మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి మేము అన్ని రకాల బాధితులమే. ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టి మా హాజీపూర్ మండలం నుంచి పన్నెండు గ్రామాలు, లక్ష్మీపేట గ్రామాల నుంచి లక్ష్మీపేట మండలం నుంచి మూడు గ్రామాలు, పదిహేను గ్రామాలు ముంపు బారిన పడ్డాయి. వాళ్ళు రైతులు రైతు కూలీలు అయిపోయారు. మాకు ఒక సుక్కు నీళ్ళు రాలేదు. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అడగడం జరిగితే అప్పుడు గూడెం లిఫ్ట్ ఇరిగేషన్ ఇచ్చిండ్రు. దాని ద్వారా కూడా రెండు టీఎంసీల కానీ ఇక్కడ ఎప్పుడు రాలేదు. ఇక పైకి పోతే దండపల్లికి పోతే ఏంటంటే మా బాధితులం కడపకు టేల్ మన కడెం ప్రాజెక్టు టేలెండ్ మాకు సుక్క నీళ్ళు రావు. ఉప ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసినప్పుడు మాట ఇచ్చిండ్రు. మొత్తం ప్రాంతం మా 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 నియోజకవర్గం మిగిలిన అరవై ఎకరాలకు అరవై వేల ఎకరాలు మిగిలినాయి. ఇంకో రెండు లిఫ్ట్లు అడిగినాము, వాటి కొంచెం తొందర చేస్తే అదొకటి, రెండు లిఫ్ట్లు ఇస్తే మా మిగతా ఏరియా కూడా అవుతుంది. రెండోది ఏంటంటే ఎల్లంపల్లి ద్వారా బాధితులం ఏమంటే మళ్ళా కాళేశ్వరం ద్వారా కూడా హయ్యెస్ట్ బాధితులు మేమే. కానీ దురదృష్టవశాత్తు పోయిన ప్రభుత్వం ఆ బాధితులను గుర్తించలేదు. ఎల్లంపల్లి ద్వారా ముంపు ప్రాంతాల్లో మంచిర్యాల పట్టణం మునిగిపోయినంత ఎవరు మునిగిపోలే. వర్షాకాలం అంతే మొగులు దిక్కు చూసి అవుతుంది, ఆకాశం దిక్కు చూసి ఎప్పుడు వర్షం పడితే ఎప్పుడు మునిగిపోద్ది అనే పరిస్థితి ఉన్నది. రెండు వేల ఇరవై రెండులో దాదాపు అరవై శాతం పట్టణం మంచినీళ్ళు ఉన్నది. దాదాపు రెండు రోజులు మూడు రోజులు మంచినీళ్ళు ఉన్నది. ఒక్క ఇల్లు కూడా నీళ్ళకు లేదు. అసలు వర్షాకాలం వస్తే మన ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే మేము మునుగుడే. కాళేశ్వరం ప్రాజెక్ట్ నీళ్ళు పడితే మునిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా దానికి కూడా కరకట్టలకు ఖచ్చితమైన చర్యలు తీసుకొని శాంగ్ ఇరిగేషన్ శాఖ వారు శాంక్షన్ చేయాలని. అదేవిధంగా మా ఆర్అండ్బి మాత్రలు ఇక్కడనే ఉన్నారు, వారికి కూడా చెప్తున్నాం. మా దగ్గర బాగా ఫ్లైఓవర్లు ఉన్నాయి. ఆ ఫ్లైఓవర్లు ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయి. గడిచిన ముప్పై సంవత్సరాల నుంచి ఎక్కడిదక్కడ ఆగిపోయింది. ఇంకొక విషయం చెప్పాలి, ఇక్కడ మాకు మంచిర్యాలకు మున్సిపాలిటీకి పంతొమ్మిది వందల తొంభై ఐదులో బెస్ట్ మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్లో అవార్డు వచ్చింది. రెండు వేల ఒక సంవత్సరంలో కూడా అవార్డు వచ్చింది. కానీ ఇవాళ ఆ మంచిర్యాల మున్సిపాలిటీని తీసుకుపోయి ఆల్మోస్ట్ రాష్ట్రంలో లాస్ట్ లాస్ట్ నుంచి ఒకటో రెండో మున్సిపాలిటీకి తీసుకొచ్చింది. కాబట్టి దానికి కూడా సరైన న్యాయం చేయాలి. ఇంకొకటి సింగరేణి మంత్రి వారు ఇక్కడనే ఉన్నారు.
ఈ మీ అన్ని మా మంచిర్యాల నియోజకవర్గం అంతా ముంపులు, లేకపోతే ల్యాండ్ ఎక్వేషన్ తప్ప ఇంకోటి ఏం లేదు మాకు. శ్రీరాంపూర్ డివిజన్లో నస్పూర్ మున్సిపాలిటీలో మొత్తం ఓసీల బాధితులే, ఓసీలు మొత్తం రెండు ఊళ్ళు మొత్తం మునిగిపోయినాయి. ఇప్పటివరకు సరైన నష్టపరిహారం కానీ, ఆర్ఆర్ ప్యాకేజీ కానీ, ముంపు బాధితులకు ఉద్యోగాలు కానీ సరైన న్యాయం జరగలేదు. ఇదివరకు అంత లెటర్ల సంస్కృతి ఉన్నది. ఎవరు లెటర్లు ఇస్తే వాళ్ళకు ఉద్యోగాలు, గడిచిన పది సంవత్సరాలు లెటర్లు ఇచ్చి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి, ఎక్కడెక్కడో తీసుకొచ్చి లోకల్ అని చెప్పి ఉద్యోగాలు అమ్ముకునే సంస్కృతి ఉన్నది. దాంట్లో ఫస్ట్ ప్రియారిటీ ప్రకారం ల్యాండ్ లూజర్స్కి ఇవ్వాలి, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇచ్చి సరైన న్యాయం చేసి ఆర్ఆర్ ప్యాకేజీలకు న్యాయం చేయాలి. ఇన్ని జరిగిన తర్వాత లాస్ట్కి ఇంకోటి చెప్తాను. ఏదైతే నస్పూర్ నియోజకవర్గం ఇవాళ సింగరేణికి బొగ్గు ఇచ్చే దాంట్లో ఇరవై నాలుగు శాతం మా శ్రీరాంపూర్ డివిజన్ మంచిర్యాల నియోజకవర్గం నుంచి బొగ్గు వస్తుంది. కానీ మా మాకు బొగ్గు తప్ప ఇంకేం మిగలేదు, దుమ్ము తప్ప ఇంకేం మిగలలేదు. మా పైసలు తీసుకుపోయి ఎక్కడెక్కడో పెట్టుకున్నారు మొత్తం. కాబట్టి ఖచ్చితంగా వచ్చే రెండు మూడు సంవత్సరాలు మొత్తం మా డబ్బులు మాకు ఇస్తే తప్పితే మా మున్సిపాలిటీలు కానీ మా బాగుపడది. ఖచ్చితంగా చెప్తున్నాం, అందులో మాత్రం ఏం కాంప్రమైజ్ లేదు. మా నీళ్ళు మాకు కావాలి, మా నీళ్ళు మాకు రావాల్సిందే. ఖచ్చితంగా మమ్మల్ని ముంచేసి రోడ్ల మీద వారేసిండ్రు. ఈ పక్క రెండు దిక్కుల ముంచేసిండ్రు మాకు, ఇటు ఎల్లంపల్లి ముంచిండ్రు, కాళేశ్వరం ముంచిండ్రు, నీళ్ళు లేకుండా చేసిండ్రు. కడెంకి టేలెండ్ వాళ్ళ నీరు కిందికి. ఈ రకంగా ఒకప్పుడు మంచి సస్యశ్యామలంగా పుష్టి ఉన్న పట్టణాన్ని మొత్తం మంచిర్యాల నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసి ముప్పై సంవత్సరాల సర్వనాశనం చేసింది. కాబట్టి సింగరేణి మాత్యులు, అదేవిధంగా ఆర్ఎండ్ మాత్రులు, ఇరిగేషన్ మాత్రులు లేరు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం, ఖచ్చితంగా మా రావాల్సింది మాకు రాకపోతే మాత్రం ఇవ్వకుండా ప్రసక్తి లేదు. ఇవాళ అందరూ సభలో చెప్తున్నాం, మాకు నీళ్లు రాకుండా ఎల్లంపల్లి నుంచి ఒక్క సుక్క నీళ్ళు కూడా బయటకు కొనిచ్చే ప్రసక్తే లేదు.
మినిస్టర్ గారు.
అదేవిధంగా ఒక్కొక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష ఇంకొకటి శ్మశానం. ఇలా అందరం మాట్లాడుతున్నాం చాలామంది శ్మశానాల గురించి. మా రెండు పట్టణాలు, మంచిర్యాల పట్టణం లక్ష ముప్పై వేల జనాభా, నస్పూర్ పట్టణం దాదాపు తొంభై ఐదు వేల జనాభా. ఒక్క శ్మశానం లేదు, ఒక్క శ్మశానం లేదు ఇంతవరకు. మరి డెబ్బై ఐదు సంవత్సరాల శ్మశానమే లేదు మా కాడ. ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా సింగరేణి మంత్రులు ఇక్కడ, మంత్రి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి సింగరేణి డబ్బులతోటి నస్పూర్ పట్టణంలో ఒక మూడు శ్మశానాలు గట్టిగా చేసిస్తే కొంచెం బాగుపడతాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు లేరు కాబట్టి వారికి కూడా చెప్తున్నాం, ఆర్ఎండి మంత్రులు అందరూ చూసుకుని శ్మశానాలు మా మొత్తం రెండు లక్షల జనాభాకు శ్మశానం లేదు, ఒక్క శ్మశానం కూడా లేదు. లాస్ట్ గోదావరి రోడ్డు తీసుకుపోయి తగలబెడితే వర్షం అయితే ఏమో తెలియని పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా ఇవి కూడా చేసి మా మంచిర్యాల మున్సిపాలిటీ నెంబర్ వన్ మళ్ళీ వచ్చేటట్టు ఏ రకమైన చర్యలు అవసరం చేయాలని కోరుకుంటూ సెలవు.
సార్ గౌరవ సభ్యుడు సీనియర్ సీజన్ సభ్యులు సీనియర్ సభ్యులు ప్రేమ్ సాగర్రావు చెప్పినట్టు సార్ అన్నీ నోట్ చేసుకున్నాం. ఇరిగేషన్ సంబంధించి కూడా సంబంధిత మంత్రికి పంపించడం జరుగుతుంది. సింగరేణి శాఖ మంత్రులు గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా వారు చెప్పిన విధంగా రెండు మున్సిపాలిటీలలో వైకుంఠ ధామాలు లేవు కాబట్టి అక్కడ D M mineral fund Singareni mineral ఫండ్కి వెళ్ళి ఆ కాన్స్టిట్యున్సీ కేటాయించి ఆ సమస్య పరిష్కరించే విధంగా ఆ శాఖకు మంత్రి గారు కూడా పంపించడం జరుగుతుంది. నోట్ చేసుకున్నాం. ఇంకా కూడా మిగిలిపోయిన సమస్యల మీద కాంప్రమైజ్ లేదు. మా ఎందుకంటే వాళ్ళ అక్కడ ఉద్యోగాలు ఇస్తలేరు, వాళ్ళ పొల్యూషన్ అంతా వాళ్ళ మీదకే పోతుంది, ఫండ్స్ ఏమో బయటికి పోతున్నాయి. కాబట్టి మరి తప్పకుండా నోట్ చేసుకున్నాం సార్. తప్పకుండా మంచిర్యాల కాన్స్టిట్యున్సీకి అన్ని విధాలుగా సహకరిస్తుంది.